నిన్న ఏదో వ్యాఖ్యలు చేశారు, దానిపైన మీరు?
అంటే అవి పిచ్చి చేష్టలు. ఇప్పుడు భారతదేశ ప్రభుత్వము, ఇండియన్ గవర్నమెంటు ఐఏఎస్గా డ్యూటీ ఇచ్చింది, తన డ్యూటీ తను చేసుకోవాలి. ఇప్పుడు అంతా పిచ్చి ఆలోచనలు, పిచ్చి మాటలు, ఇంత దౌర్భాగ్యమైన మాటలు ఈ భారతదేశంలో పుట్టిన ఏ వ్యక్తి కూడా మాట్లాడి ఉండరు. వారు అంటున్నారు కదా, ఎయిర్లైన్స్లో ఎవరైనా హ్యాండిక్యాప్డ్స్కి అవకాశం ఇస్తారా అని. అరు జెస్సికా కాక్స్ మొట్టమొదట రెండు చేతులు లేప లేకపోయినప్పటికి కూడా, రెండు చేతులు కోల్పోయిన జెస్సికా కాక్స్ అమెరికాలో శిక్షణ పొంది లైసెన్స్ కూడా పొంది సంవత్సరాల తరబడి విమానాలు నడిపిన మహిళ. ఆమె తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ కూడా. మరి ఈమెకు నాలెడ్జ్ ఉందనుకోవాలా లేదనుకోవాలి మరి? అలానే సర్జన్ల గురించి మాట్లాడింది కదా, దేశంలోనే famous surgeon Satyendra Singh, famous oncologist Suresh Advani, Padmashri award గ్రహీత, పద్మభూషణ్ అవార్డు గ్రహీత. ఇక శక్తి సామర్థ్యాల గురించి మాట్లాడితే, ఒక ట్రైన్ నుంచి దొంగలు తోసేయడం వల్ల క్రింద పడిపోయి కాలును కోల్పోయిన అరుణిమా సిన్హా ఎవరెస్ట్ ఎక్కింది కదా. సుధా చంద్రన్ ఎంత పెద్ద నృత్యకారిణి. సుధా చంద్రన్ నాకు ఎందుకండి, ఈమెకు రెండు చేతులు రెండు కాళ్ళు బాగానే ఉన్నాయి కదా. మరి వీళ్ళలా భరతనాట్యం చేయగలుగుతుందా? జగిత్యాలలో ఒక ఒక ఎయిత్ క్లాస్ పాప ఉంది, ఒక కాలు పూర్తిగా లేదు, ఇంకో కాలు కరెక్ట్గా పనిచేయదు, అద్భుతంగా భరతనాట్యం చేస్తుంది, తనతో పోటీ పడగలుగుతుందా మరి? పోనీ ఇక్కడే హ్యాండిక్యాప్డ్ హాస్టల్లో మనకు మనకు ఇంకొక సోదరి ఉంది, భాగ్య. ఆ భాగ్యతో మరి నృత్యం చేయగలుగుతుందా? నేను కూడా పదిహేను గంటల పాటు నిలబడి పాఠాలు చెప్పగలను, మరి నాతో పాటు పదిహేను గంటలు నిలబడి నువ్వు పాఠాలు చెప్పగలుగుతావా? ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత జైపాల్ రెడ్డి గారికి రెండు కాళ్ళు కరెక్ట్గా రెండు కాళ్ళు పనిచేయవు. మరి వారు ఎన్నిసార్లు ఎంపీగా గెలిచారు, ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు? దేశంలోనే ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీతగా పేరు పేరు పొందారు కదా. Blind plus deaf Helen Keller ప్రపంచంలోనే ఎక్కువ దేశాల్లో ప్రసంగాలు ఇచ్చి సమాన అవకాశాలు, విద్యా, వికలాంగుల హక్కుల అంశాల మీద ప్రసంగాలు ఇచ్చింది కదా. పెద్ద రచయిత్రి కదా, ఎన్నో నవలలు రా ఎన్నో ఆర్టికల్స్ రాసింది కదా, ఎన్నో పుస్తకాలు రాసింది కదా, సామాజిక ఉద్యమకారిణి కదా.
అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడడం. ఒక జాతి మీద మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన కావాలి కదా. ఇప్పుడు స్టీఫెన్ హాకింగ్ అసలు ఆయనకి మల్టిపుల్ డిజబిలిటీస్ ఉన్నాయి, మల్టిపుల్ డిజబిలిటీస్ ఉన్నాయి స్టీఫెన్ హాకింగ్కి. మరి ఆయన ఆయనకంటే మరి ఫిజిక్స్లో థియరీ ఆఫ్ థియరీ ఆఫ్ ఫిజిక్స్లో దాంట్లో అంతకంతకన్నా మంచి వ్యక్తులు సైంటిస్టులు ఉన్నారా? కాబట్టి అవన్నీ పిచ్చి ప్రేలాపనలు అండి. వారు ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలి. పదే పదే కౌంటర్ చేయడం నిజంగా వారి బుద్ధిలో లోపం ఉందా అనిపిస్తుంది నాకైతే. ఇప్పటికైనా మా స్మితా సబర్వాల్ గారు మీరు ఖచ్చితంగా మీ మాటలు వెనక్కి తీసుకోండి. మీరు గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ దగ్గర సెక్రటరీగా పనిచేశారు కదా, కేసీఆర్ బుద్ధి మీకు వచ్చినట్లుంది. ఎన్ని ఎన్నిసార్లు మీరు ఫీల్డ్కి పోయారు, ఎన్నిసార్లు కాలినడకన పోయారు, ఎన్నిసార్లు మీరు మీరే సొంతంగా వెహికల్ నడుపుకుంటూ పోయారు? అంటే ఈ రోజు నుంచి మీకు వెహికల్ తీసేయాలి కదా. ఈ రోజు ఈ రోజు నుంచి మీరు ఆఫీస్కి వెహికల్ లేకుండానే వస్తారు కదా. పోనీ వెహికల్ వేసుకుని వచ్చిన డ్రైవర్ అవసరం లేదు కదా మీకు. మీకు ఫిజికల్ ఫిట్నెస్ ఉంది కదా, మీరే సొంతంగా తోలుకొని వస్తారా మరిగా? ఇట్లా తప్పండి. అది ఒక మనోభావాలను కించపరిచే హక్కు ఎవరికి లేదు. సో ఇట్లా చేయకూడదు. వారెమ్మటే వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. డాక్టర్ వృత్తి చేస్తున్న వికలాంగ వైద్యులందరినీ కూడా కించపరిచింది ఆమె, వాళ్ళ జీవితాలని అల్లకల్లోలం చేసింది. అరే వికలాంగుల శక్తి సామర్థ్యాల గురించి మాట్లాడితే అసలు నిజంగా వికలాంగుల మధ్యలోకి వచ్చి బహిరంగ చర్చ కూర్చోండి, వికలాంగ శక్తి సామర్థ్యాలు ఏందో మీకు తెలుస్తుంది కదా. తప్పండి, వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు ఇంతకుముందే సీతక్క గారు కూడా మాట్లాడారు, సీఎం గారి దృష్టిలో కూడా దీన్ని తీసుకుపోతా ఉన్నాం. దీ ఈ స్మితా సబర్వాల్ మీద కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. దేశవ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంది. కేంద్ర సర్వీసులకు సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ కదా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ వెంటనే రియాక్ట్ కావాలి ఈ అంశం మీద.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab T V and share it, like it as much as possible.